హర్మూజ్ జలసంధిని మూసివేయాలని ఇరాన్ పార్లమెంటు సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల భారత్తో పాటు ఇతర దేశాలకు నష్టం వాటిల్లనుంది. భారత్లో చమురు ధరలు పెరగడంతో పాటు ద్రవ్యోల్బణం కూడా పెరగనుంది. ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా దాడులు చేసిన సంగతి తెలిసిందే. ఇజ్రాయెల్తో పాటు అమెరికా కూడా ఇరాన్పై దాడులకు దిగడంతో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. హర్మూజ్ జలసంధిని మూసివేయాలని ఇరాన్ పార్లమెంటు సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రపంచంలోని మొత్తం చమురు సరఫరాలో ఐదో వంతు ఇక్కడి నుంచే రవాణా అవుతుంది. ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఇరాన్ ఈ నిర్ణయం తీసుకోవడం సంచలనం రేపుతుంది. ఈ నిర్ణయం వల్ల భారత్తో పాటు ఇతర దేశాలకు నష్టం వాటిల్లనుంది. అరేబియా సముద్రాన్ని, పర్షియన్ గల్ఫ్ ప్రాంతాన్ని కలిపే సముద్ర మార్గాన్నే హర్మూజ్ జలసంధి అంటారు. ఇది కేవలం ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పుతో సన్నటి మార్గంలో ఉంటుంది. Kuwait, Qatar, U A E, Saudi Arabia, Iran, Bahrain దేశాలకు చమురు ఎగుమతులు ఈ మార్గం గుండానే అవుతుంటాయి. అయితే ఈ హర్మూజ్ జలసంధి ప్రాంతంలో ఉండే చాలా వరకు ద్వీపాలు ప్రస్తుతం ఇరాన్ ఆధీనంలోనే ఉన్నాయి. అలాగే అక్కడ ఇరాన్ సైనిక బలం కూడా ఎక్కువగా ఉంది. ఈ హర్మూజ్ జలసంధి గుండా వచ్చే చమురు ఎగుమతుల్లో ఎనభై రెండు శాతం ఆసియాకు వెళ్తాయి. వీటిలో భారత్, చైనా, దక్షిణ కొరియా, జపాన్ వాటా అరవై ఏడు శాతంగా ఉంది. భారత్ ముడి చమురులో తొంభై శాతం చమురును మిడిల్ ఈస్ట్ దేశాల నుంచే ఎగుమతి చేసుకుంటుంది. ఇందులో నలభై శాతం చమురు హర్మూజ్ జలసంధి నుంచే వస్తుంది. ఇక ప్రపంచ దేశాలు వినియోగించే చమురులో ఇరవై శాతం ఈ హర్మూజ్ జలసంధి నుంచే ఎగుమతులవుతుంటాయి. ఇప్పుడు ఇరాన్ ఈ హర్మూజ్ జలసంధిని మూసివేస్తే ముడి చమురు ధరలు నూట ఇరవై డాలర్ల నుంచి నూట ముప్పై డాలర్ల వరకు పెరుగుతుందనే అంచనా ఉంది. ప్రస్తుతం అమెరికా ఆంక్షల నేపథ్యంలో ఇరాన్ నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకోవడం లేదు. సౌదీ అరేబియా, యుఏఈ, ఇరాక్ దేశాల నుంచి దిగుమతి చేసుకుంటోంది. కానీ ఈ దేశాల నుంచి వచ్చే చమురు కూడా ఈ హర్మూజ్ జలసంధి గుండానే వస్తుంది. ఒకవేళ ఈ జలసంధి గనక మూసివేస్తే చమురు ధరలకు రెక్కలొస్తాయని నిపుణులు చెబుతున్నారు. అంటే ఒక బ్యారెల్ ముడి చమురు ధర పది డాలర్లు పెరిగితే భారత జీడిపి వృద్ధి సున్నా పాయింట్ మూడు పాయింట్లు తగ్గుతుంది. అంతేకాదు, ద్రవ్యోల్బణం కూడా సున్నా పాయింట్ నాలుగు శాతం పెరిగే అవకాశం ఉంది. డిమాండ్కు సరిపడే చమురు సరఫరా కాకపోవడం వల్ల అంతర్జాతీయంగా చమురు ధరలు పెరగడంతో పాటు డాలర్తో పోలిస్తే మన రూపాయి విలువ పడిపోయే ప్రమాదం కూడా ఉంది. దీనివల్ల దేశీయ చమురు కంపెనీలకు చమురు దిగుమతి చేసుకునే ఖర్చు పెరుగుతుంది. దీని ఫలితంగా ముడి చమురుతో పరోక్షంగా సంబంధం ఉండే ప్లాస్టిక్, ప్రత్యేక రసాయనాలు, టైర్లు, రంగులు, ఇతర రంగాలపై తీవ్ర ప్రభావం పడనుంది. రవాణా ఖర్చులు పెరగడంతో పాటు సబ్బులు, ఇతర వస్తువుల ధరలు కూడా పెరుగుతాయి. దిగుమతి ఖర్చులు పెరగడం వల్ల రూపాయి మారకం విలువపై ఒత్తిడి పడుతుంది. ఇలా ద్రవ్యోల్బణం పెరగడంతో సామాన్యుడి జీవితం అతలాకుతలమవుతుంది.